5 టీ20ల సిరీస్లో భాగంగా ఆదివారం హోబర్ట్ వేదికగా జరిగిన మూడో టీ20లో సమిష్టిగా రాణించిన టీమిండియా 5 వికెట్ల తేడాతో ఆసీస్ను ఓడించింది. ఈ గెలుపుతో 5 మ్యాచ్ల సిరీస్లో 1-1తో సమంగా నిలిచింది. ఇక మ్యాచ్ ఓటమి అనంతరం ఆస్ట్రేలియా కెప్టెన్ Mitchell Marsh మాట్లాడుతూ, బ్యాటింగ్లో మేము 20 పరుగులు తక్కువగా చేశాం. ఈ క్రెడిట్ టీమిండియాదే. వారి బౌలర్లు అద్భుతంగా బౌలింగ్ చేశారు. ఫీల్డింగ్లో మా శాయశక్తులా ప్రయత్నించాం. కానీ విజయం వారికే దక్కింది. ముందుగా బ్యాటింగ్ చేయడం ద్వారా నేర్చుకున్న విషయాలు ఏంటంటే, మా లక్ష్యాన్ని మేము 20 పరుగులు అదనంగా చేయాల్సింది. ఆరంభంలో వికెట్లు కోల్పోయినా మా బ్యాటర్లు చూపించిన ఇంటెంట్ అద్భుతం. ముఖ్యంగా టిమ్ డేవిడ్ ఆడిన తీరు అమోఘం. చివర్లో స్టోయినిస్ కూడా తన ఎక్స్పీరియన్స్ని చూపించాడు. టీ20లో 1-2 మంచి ఓవర్లు లేదా చెడ్డ ఓవర్లు మ్యాచ్ ఫలితాన్ని మార్చేస్తాయి. ఇక గ్లెన్ మ్యాక్స్వెల్ పూర్తి ఫిట్నెస్ సాధించాడు. దాదాపు ఈ మ్యాచ్కి అతను బరిలోకి దిగాల్సింది. కానీ గురువారం జరిగే 4వ టీ20లో అతను ఆడుతాడు. అతను ఎంతో అనుభవం కలిగిన టీ20 ప్లేయర్. అతని రీ ఎంట్రీతో మా జట్టు బలం పెరుగుతుంది. అతని రాక కోసం ఎదురు చూస్తున్నాం అని Mitchell Marsh చెప్పుకొచ్చాడు. ఇక ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఆస్ట్రేలియా నిర్ణీత 20 ఓవర్లలో 6 వికెట్ల నష్టానికి 186 పరుగులు చేసింది. Tim David and Stoinis half సెంచరీలతో రాణించారు. అనంతరం లక్ష్య ఛేదనలో టీమిండియా 18.3 ఓవర్లలో 5 వికెట్ల నష్టానికి 188 పరుగులు చేసి గెలుపొందింది. వాషింగ్టన్ సుందర్, జితేష్ శర్మ, తిలక్ వర్మ రాణించారు.